హాయ్ అండి, welcome to Lavanya randoms. కొన్నిసార్లు మనం చేసే పని ఒకరికి యూస్ఫుల్ అవుతుందంటే ఇంకా ఇంకా చేయాలి అనే ఇది వస్తుంది కదా. సో అట్లాగే నేను ఈ మధ్య షూట్స్కి వెళ్ళినప్పుడు నాకు చాలామంది కనిపించి మీ వీడియోస్ చాలా హెల్ప్ఫుల్గా ఉన్నాయి, మాకు shopping చేసే పని తగ్గించారు అని చాలామంది చెప్పారు. Thank you so much మనల్ని అంతగా చూసి ఆదరిస్తున్నందుకు. ఇవాళ వచ్చేసి రాజేష్ కలెక్షన్స్లో ఉన్నాము. రాజేష్ కలెక్షన్స్ ఎన్జిఆర్ఐ మెట్రోకి నియర్ బై ఉంటుందండి. వీళ్ళ స్పెషాలిటీ వచ్చేసి 2 piece sets just 550 rupees నుండి దుప్పట్టా అండ్ టాప్ ప్రొవైడ్ చేస్తారు. That to టాప్కి వర్క్ చేసి సింపుల్ వర్క్ ఉంటుంది. వర్క్ కుర్తీస్ లేదా ఫెస్టివ్ kurti sets అంటాం కదా, అట్లాగా బాటమ్ రాదు. బాటమ్ మీకు లెగ్గిన్ అలా పేరప్ చేసుకోవచ్చు విడిగా తీసుకొని. సో 590 550 రూపీస్లోనే మనకి సెట్ వచ్చేస్తుంది. అండ్ వీటితో పాటు 3 పీస్ సెట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో మాక్సిమం 1500 లోపే ఈ కలెక్షన్ అంతా దొరుకుతుంది. And also pure long frocks ఉన్నాయి, గేరా ఫుల్ వచ్చేసి. ఈ ఐటమ్స్ అన్నీ హైదరాబాద్లో మనకి రేర్గా దొరుకుతాయి. ఇంకా 2 పీస్ చెప్పాలంటే అసలు ఎక్కడ దొరకవు. సో కలెక్షన్స్ చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు. షాప్కి అయినా వెళ్ళండి, లేదా ఆన్లైన్ అయినా పర్చేస్ చేసుకోండి. మీకు 100% పీస్ వస్తుంది. అండ్ మీరు ఏదైనా క్వాలిటీ లేదా బల్క్ పర్చేస్ చేయాలంటే షాప్ విజిట్ చేసేయండి.
హాయ్ అండి, నమస్తే మేడం. ఈరోజు వచ్చేసి ఫస్ట్ ముందుగా మన షాప్ అడ్రస్ చెప్తాను. మన షాప్ వచ్చేసి రాజీస్ కలెక్షన్ అండి. హోల్సేల్ అండ్ రీటైల్ ఉంటుంది. సింగిల్ పీస్ కూడా మీకు హోల్సేల్ ప్రైస్లోనే దొరుకుతుందండి. ముందుగా మన షాప్ అడ్రస్ వచ్చేసి నియర్ ఎన్జిఆర్ఐ మెట్రో స్టేషన్ అండి. హబ్సిగూడ స్ట్రీట్ నెంబర్ 8లో ఉంటుంది. మనకు 2 స్టోర్స్ ఉన్నాయండి. వావ్ మోమోస్ ఆపోజిట్ ఒకటి, అదే లైన్లోనే కొంచెం 500 మీటర్స్ వస్తే సిరీస్ హాస్పిటల్ పక్కన పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. మన షాప్ టైమింగ్స్ వచ్చేసి 10:30 to 9 వరకు ఉంటుంది. ఈవెన్ సండే కూడా ఓపెన్ ఉంటుందండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి. ఈ video వరకు మాత్రం మస్ట్గా ఓపెనింగ్ video ఉండాలండి. ఎలాంటి డ్యామేజెస్ ఉన్నా కూడా కన్సిడర్ చేయాలంటే మస్ట్గా ఓపెనింగ్ video అయితే కంపల్సరీగా ఉండాలి. వితౌట్ ఓపెనింగ్ video ఎలాంటి కంప్లైంట్ని నేనైతే తీసుకోలేను. సో మస్ట్గా ఓపెనింగ్ video అయితే తీసుకోండి, ఎందుకంటే లో ప్రైజెస్లో పెడుతున్నాను. సో కంప్లైంట్స్ వచ్చినా కూడా అదే విధంగానే మీరు ఓపెనింగ్ video ఉండాలి. ముందుగా వచ్చేసి కుర్తీ దుపట్టా సెట్ అండి. మీకు హైదరాబాద్ మొత్తం వెతికినా ఈ ప్రైస్లో అయితే దొరకవండి. ఇది వచ్చేసి M to 3XL వరకు ఉన్నాయండి. కుర్తీ విత్ దుపట్టా సెట్ అండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకి చెప్తున్నాను. దీనికి లైనింగ్ ఇక్కడ వరకు వస్తుంది. దీనికి ప్యాంట్ అయితే రాదు. ఫ్యాబ్రిక్ వచ్చేసి మస్లిన్లో ఉంటుందండి. M to 3XL వరకు ఉంటుందండి. 550 రూపీస్, ఓన్లీ 550 అండి. షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. సింగిల్ పీస్ అయితే 70 రూపీస్ ఉంటుందండి. 2 సెట్స్ తీసుకుంటే 100 రూపీస్ వరకు ఉంటుంది. ఇందులోనే కలర్ ఆప్షన్స్ అండి, ఎంత సూపర్గా ఉన్నాయి చూడండి. అన్నీ విత్ కాటన్ లైనింగ్ ఉంటాయండి. ఓన్లీ 550 రూపీస్ అండి. M to 3XL వరకు ఉన్నాయండి విత్ దుపట్టా. ఇందులోనే కలర్ ఆప్షన్స్ అండి. ఇలా వచ్చేస్తుంది M to 3XL.
నెక్స్ట్ అండి, ఇది ఒక మోడల్ నెక్ సెట్ టైప్లో వచ్చేసింది చూడండి, ఎంత సూపర్గా ఉందో. అన్నీ కూడా విత్ లైనింగ్ ఉన్నాయండి. M to 3XL అండి, 550 ఓన్లీ. షిప్పింగ్ మాత్రం అడిషనల్గా ఉంటుంది. ఇలా వచ్చేస్తుంది. Next another colour contrast dupatta వచ్చింది చూడండి, చాలా సూపర్గా ఉంది. 550 only, M to 3XL అండి. నెక్స్ట్ అండి, ఇలా వచ్చేస్తుంది. Trending కలర్ ఆరెంజ్ కలర్కి pink colour dupatta, price only 550 అండి, M to 3XL. ఇందులోనే అనదర్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద నంబర్కి పెట్టేసేయండి. ఇలా వచ్చేస్తుంది. M to 3XL only. Especially ఈ టూ మోడల్స్, ఇప్పుడు వచ్చే మోడల్ ఇంకొక మోడల్ మాత్రమే M to 4XL వరకు ఉన్నాయండి. సో ఇది లాస్ట్ టైం మనకు అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది, అందుకే 4XL వరకు చేపించామండి ఈ మోడల్లో మాత్రమే. M to 4XL అండి, 550 రూపీస్. ఇందులో కూడా అంతే అండి, M to 4XL అండి, ఓన్లీ 550 రూపీస్. నెక్స్ట్ అండి, బాందిని దుపట్టా ఇచ్చేసారు చూడండి. ఇదంతా కూడా ప్రింట్ కాదండి, టోటల్ అంతా కూడా థ్రెడ్ వర్క్తో వచ్చేసింది. ఇలా వచ్చేస్తుంది. Price only 550 rupees. ఇందులోనే అలా అనదర్ కలర్ ఆప్షన్ అండి, ఓన్లీ 550 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్గా ఉంటుందండి, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉండదు. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, డిజైన్ కూడా చూడండి అద్దరిపోయింది. M to 3XL వరకు ఉన్నాయండి. ప్రైస్ ఓన్లీ 550 రూపీస్ అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్గా ఉంటుంది. నెక్స్ట్ అండి, గ్రీన్ కలర్, సేమ్ మోడల్లోనే అనదర్ ఆప్షన్ గ్రీన్ కలర్ కూడా ఉందండి. M to 3XL వరకు ఉన్నాయి. Price only 550 rupees. Next అండి, yellow colour, only maximum limited stock మాత్రమే ఉంటాయండి, సో ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ అండి, ఇంకొక బ్యూటిఫుల్ మోడల్ చూడండి. కలర్ మాత్రం డిజైన్ కూడా చూడండి, టోటల్ అంతా థ్రెడ్ వర్క్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇలా వచ్చేస్తుంది. దుపట్టా హైలైట్ అండి, దుపట్టా వచ్చేసి ఫ్లోరల్లో వచ్చేసింది. ఓన్లీ 550 అండి, విత్ లైనింగ్తో ఉందండి. లైనింగ్ కూడా చూడండి, కాటన్ లైనింగ్ ఇలా వచ్చేస్తుంది. దీనికి కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఇలా వచ్చేస్తుంది. M to 3XL వరకు ఉన్నాయండి. ప్రైస్ ఓన్లీ 550 రూపీస్. ఇందులోనే కలర్ ఆప్షన్స్ అండి, ఓన్లీ 550 రూపీస్. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. పర్పుల్ కలర్ అండి, ఓన్లీ 550. రెడ్ కలర్ అండి, ప్యూర్ రెడ్ అయితే కాదు, మెరూన్ మిక్స్డ్ టైప్లో ఉంది. అన్నీ కూడా M to 3XL అండి, 550. నెక్స్ట్ అండి, మెంతి కలర్ అంటారు, అలా వచ్చేసింది.
ఓన్లీ 550. నెక్స్ట్ అండి, ఇక్కడ నుంచి డిఫరెంట్ డిజైన్ ప్యాటర్న్ అండి. ఈ డిజైన్ కూడా చూడండి, టోటల్ అంతా ఇలా థ్రెడ్ వర్క్తో వచ్చేసింది. చాలా సూపర్గా ఉంది. ఓన్లీ 550 రూపీస్ అండి. దుపట్టా అయితే ఇలా ఫ్లోరల్లో వచ్చేసి కలంకారీ ప్రింట్ టైప్లో కనిపిస్తుంది. ఇది కూడా అంతే అండి, M to 3XL వరకు ఉన్నాయండి with lining. Price only 550 rupees. Shipping మాత్రం అడిషనల్గా ఉంటుందండి, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉండదు. ఒకవేళ బల్క్లో కావాలన్నా కూడా మీకు ప్రైస్ లిటిల్ బిట్ అయితే లెస్ అవుతుందండి. మినిమం 30 పీసెస్ తీసుకుంటే మీకు ప్రైస్ కొంచెం లెస్ ఉంటుందండి. మిక్స్డ్ సైజెస్లో కూడా తీసుకోవచ్చు, హోల్సేల్ వాళ్ళు కొంచెం లెస్ ఉంటుంది price. 550. Next another beautiful colour ఇలా వచ్చేస్తుంది. M to 3XL. అన్నిట్లోన orange colour trending కాబట్టి ప్రతి దాంట్లోన ఆరెంజ్ కలర్ కూడా స్టిచ్ చేయించామండి. ఇలా వచ్చేస్తుంది. ఓన్లీ 550. నెక్స్ట్ అండి, ఇది వచ్చేసి డిజైన్ ప్యాటర్న్ వేరే అండి. అది లీవ్స్ టైప్లో వచ్చింది, ఇది వచ్చేసి ఇలా ఫ్లవర్స్ టైప్లో వచ్చేసింది. టోటల్ థ్రెడ్ వర్క్ చూడండి. దీనికి దుపట్టా ఇలా వచ్చేసిందండి, డిజిటల్ దుపట్టా, చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇది కూడా అంతే అండి, M to 3XL అండి. Price only 550 rupees. Another model M to 3XL అండి. ఇది కూడా కలర్ బ్యూటిఫుల్ కలర్ అండి. ఇదైతే ఫస్ట్ అవుట్ ఆఫ్ స్టాక్ అవుతుంది, చాలా బాగుంది. నెక్స్ట్ అండి, ఇదొక కలర్, నంబర్ ఆఫ్ కలర్స్ అండి, రేర్ కలర్స్. దాదాపు 50-60 మోడల్స్ చూపించామండి వీడియోలోన. ఇలా వచ్చేస్తుంది, ఓన్లీ 550. నెక్స్ట్ ఇది థిక్ పింక్ కలర్, ఎంత బాగుందో చూడండి. M to 3XL అండి. ఇలా వచ్చేస్తుంది. Price only 550 rupees. Next అండి, black colour, 550, M to 3XL. Next blue colour అండి. బ్లూ కలర్ ఎప్పుడూ అవుట్ ఆఫ్ స్టాక్ అవుతూనే ఉంటుందండి. ఇలా వచ్చేస్తుంది, only 550, M to 3XL. Next ఇందాక చూసిన దాంట్లో థిక్ పింక్ ఒకటి, ఇది ఒకటి లైట్ పింక్ అండి. M to 3XL అండి. Price only 550 rupees. Next అండి, వీనెక్ ప్యాటర్న్లో నంబర్ ఆఫ్ డిజైన్స్ అండి, చాలా బ్యూటిఫుల్ డిజైన్స్. దీనికైతే లెగ్గిన్స్ మీతో ఆల్రెడీ ఉంటాయి కాబట్టి ఏదో ఒకటి పేరప్ చేసుకోవచ్చు అండి. టోటల్ partywear లుక్ వచ్చేస్తుందండి. ఇలా వస్తుంది, ఓన్లీ 550.
నెక్స్ట్ అండి, నెక్స్ట్ ఎల్లో కలర్ ఇలా వచ్చేస్తుంది. Next another beautiful colour V-neck ప్యాటర్న్లోన. Total ఇదంతా ప్రింట్ అయితే కాదండి, టోటల్ థ్రెడ్ వర్క్తో వచ్చేసింది. అక్కడక్కడ బుటీస్ టైప్లో కూడా థ్రెడ్ వర్క్తో ఇచ్చేసారండి. దుప్పట్టా అయితే హైలైట్ అండి, ఫ్లోరల్లో ఇచ్చేసారు. డిజిటల్ దుప్పట్టా చాలా బాగుంది. 550 ఓన్లీ. నెక్స్ట్ అండి, నెక్స్ట్ కలర్ ఇలా వచ్చేస్తుంది, 550. నెక్స్ట్ అండి, అన్నిటికంటే బ్యూటిఫుల్ కలర్ ఇది కూడా చూడండి ఎంత సూపర్గా ఉందో. M to 3XL అండి. ఇది కూడా ప్రైస్ ఓన్లీ 550 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి 3 పీస్ సెట్స్ చూసేద్దాం. నెక్స్ట్ ఇక్కడ నుంచి వచ్చేసి partywear collection చూపిస్తున్నానండి. అన్నీ కూడా 3 పీస్ సెట్స్ అండి. టోటల్ అంతా పర్ల్ వర్క్తో వచ్చేసి చాలా గ్రాండ్ లుక్ వచ్చేస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి రోమన్ సిల్క్లో ఉంటుందండి, విత్ లైనింగ్ వచ్చేస్తుందండి. ఇలా ఉంటుంది, ఇలా వచ్చేస్తుందండి. దుపట్టా కూడా కట్ వర్క్ దుపట్టా ఇచ్చేసారు. లైనింగ్ ఇక్కడ వరకు ఉందండి, విత్ ప్యాంట్ ఇలా వస్తుందండి. ప్రైస్ అయితే బిలీవ్ చేయరు. M to 3XL price only 850 rupees, only 850 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్గా ఉంటుందండి. ఇందులోనే ఇంకొక కలర్ ఆప్షన్ అండి. టోటల్ అంతా హ్యాండ్ వర్క్ అండి ఇదంతా కూడా. M to 3XL అండి, ఓన్లీ 850 రూపీస్ అండి. నెక్స్ట్ అండి, నెక్స్ట్ మోడల్ ఇలా వచ్చేస్తుంది. ఓన్లీ 850 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ రేర్ కలర్ అండి, ఇలా వచ్చేస్తుంది. ఓన్లీ 850 అండి. నెక్స్ట్ అండి, ఇక్కడ నుంచి ప్రైస్లో కొంచెం వేరియేషన్ ఉందండి. అలాగనే ఫ్యాబ్రిక్లో కూడా అలాగనే ఉంటుంది. వర్క్ కూడా చూడండి, వర్క్ కూడా కొంచెం హెవీగా వచ్చేస్తుందండి. లుక్ వచ్చేసి ఓవరాల్గా ఇలా వస్తుంది. ప్యాంటుకు కూడా ఇలా డిజైన్ వస్తుందండి. M to 3XL వరకు ఉన్నాయండి. సారీ, M to XXL అండి. ఇవైతే M to XXL అండి. హెవీ రోమన్ సిల్క్లో ఉంటుంది. దుపట్టా కూడా చాలా గ్రాండ్గా వచ్చేసిందండి. ప్రైస్ ఓన్లీ 899 అండి. ఇందులోనే అనదర్ కలర్ అండి. ఇది కూడా వర్క్ చాలా హైలైట్గా ఉంది చూడండి. ఇలా వచ్చేస్తుంది, ఇలా వస్తుంది. ఓన్లీ 899. నెక్స్ట్ అండి, ఇవన్నీ కూడా మన ఓన్ అండి, మీకు ఎక్కడ కూడా దొరకవు. ఆరెంజ్ కలర్కి పింక్ కలర్ దుపట్టా వచ్చేసింది. M to 3XL వరకు ఉన్నాయండి. ఇలా వచ్చేస్తుందండి. M to 3XL వరకు ఉన్నాయండి. ప్రైస్ ఓన్లీ 899. షిప్పింగ్ మాత్రం అడిషనల్గా ఉంటుందండి. లైనింగ్ వచ్చేసి ఇక్కడ వరకు వచ్చేసిందండి, కాటన్ లైనింగ్.
నెక్స్ట్ అనదర్ రేర్ కలర్ అండి. డిజైన్ కూడా అలాగనే ఉంది. యోగ్లోనే ఏ థ్రెడ్ అయితే యూస్ చేశారో అదే దుపట్టాతో పేరప్ చేశారండి. ఇలా వచ్చేస్తుంది. ఓన్లీ 899 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్గా ఉంటుంది. M to 3XL. Next అండి, అనదర్ ఆరెంజ్ కలర్లోన trending కలర్ అనేసి ఆరెంజ్లో చాలా మోడల్స్ వచ్చేసాయండి. యోగ్ చూడండి ఎంత హెవీగా ఉందో, ఇలా వచ్చేస్తుంది. ఓన్లీ 899 అండి. M to 3XL వరకు ఉన్నాయండి. నెక్స్ట్ అండి, సో నెక్స్ట్ అండి అనదర్ రేర్ కలర్ చూడండి, ఇలా వచ్చేస్తుంది. చాలా హైలైట్గా ఉందండి. M to 3XL వరకు ఉన్నాయండి. ఈ మిడిల్లో అంతా కూడా ఇలా పల్స్లో ఇచ్చేసారండి. పల్స్ లాగా ఇచ్చేసి హైలైట్ చేశారు. ఇలా వచ్చేస్తుంది. M to 3XL వరకు ఉన్నాయండి. ఇవి కూడా ప్రైస్ ఓన్లీ 899 అండి. నెక్స్ట్ అనదర్ ఆరెంజ్ కలర్ ఇలా వచ్చేస్తుంది. ఓన్లీ 899 అండి. నెక్స్ట్ అండి, ఇంకా హెవీగా ఉంది. యోక్ పార్ట్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. ఇవన్నీ M to 3XL వరకు ఉన్నాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఓన్లీ 899 అండి. మీకు హోల్సేల్ ప్రైస్లో అండి, సింగిల్ పీస్ కూడా. ఇది కూడా చూడండి, యోగ్ ఎంత హెవీగా ఇచ్చేసారో. ఈ వర్క్కి 899కి మీకు ఎక్కడా దొరకవండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్గా ఉంటుందండి. That 3XL వరకు ఉన్నాయండి. 3XL అంటే 46 వస్తుందండి. Price only 899. Next అండి, ఆరెంజ్ కలర్లోనే ఇది కూడా చూడండి, వర్క్ చూడండి ఎంత హెవీగా ఇచ్చేసారో. Only 899, M to 3XL. Next అండి, ఇక్కడ నుంచి కొంచెం ప్రీమియం క్వాలిటీలో అండి, ఇలా వచ్చేస్తుంది. వర్క్ చూడండి ఎంత హెవీగా ఉందో. దుప్పట్టా కూడా ఇలాగనే ఉందండి. దుప్పట్టా కూడా చాలా బాగుంది. ఫ్లోరల్లో వచ్చేసి ఇట్లా బనారసి స్టైల్లో బార్డర్ ఇచ్చేసారండి. ఇలా వచ్చేస్తుందండి. సైజెస్ మాత్రం ఇందులో ఓన్లీ అండి M to 5XL వరకు ఉన్నాయండి. M to 5XL వరకు ఉన్నాయి. ప్రైస్ ఓన్లీ 1199 అండి. ఓన్లీ 1200 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్గా ఉంటుంది. హెవీ రోమన్ సిల్క్లో వస్తాయండి ఇవన్నీ కూడా. దీనికి కూడా అంతే అండి. సైజెస్ ఇవి M to XXL అండి. ఇవి విత్ ప్యాంట్ వస్తుంది. ఓన్లీ 1200 రూపీస్ అండి. M to XXL. Next అండి, అనదర్ రేర్ కలర్. డిజైన్ మాత్రం హైలైట్ ఉందండి. యోక్ పార్ట్ మాత్రం ఇలా వచ్చేస్తుంది.
ఇలా వస్తుంది. M to XXL వరకు ఉన్నాయండి. Price only 1200 rupees. Next ఇక్కడ నుంచి చూడండి, ఇంకా హెవీ మోడల్. దుప్పటా చూసుకోండి, దుప్పటా మాత్రం చాలా అంటే చాలా హైలైట్గా ఉంది. బనారసీ స్టైల్లో వచ్చేసింది చూడండి. యోక్ పార్ట్ కూడా అంతే హెవీగా ఉంటుందండి. ఇలా వస్తుంది బనారసీ స్టైల్ దుప్పటా అండి. ప్రైస్ ఓన్లీ 1300 రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్గా ఉంటుంది. దుప్పటా చూడండి, దుప్పటా అంతా వీవింగ్ దుప్పటా ఇలా వచ్చేస్తుంది. ఓన్లీ 1300. నెక్స్ట్ అండి, ఇందులోనే అనదర్ కలర్, 1300 రూపీస్ అండి. దుప్పటా హైలైట్ అండి వీటికి, చాలా అంటే చాలా బాగుంది. సైజెస్ ఇది కూడా M to XXL అండి. Price only 1300 rupees. Dupatta మాత్రం చాలా హైలైట్గా ఉంటుందండి. ఇలా బనారసి వీవింగ్తో వస్తుందండి. టోటల్ అంతా వీవింగ్ ఉంటుంది దీనికి. నెక్స్ట్ అండి, ఇది రేర్ కలర్ చూడండి, ఇలా వచ్చేస్తుంది. ఇదైతే ఫ్యాబ్రిక్ థిక్గా ఉంటుందండి. వీటికైతే లైనింగ్ అయితే ఉండదు. ప్రైస్ మాత్రం 1300 రూపీస్ అండి. దుపట్టా హైలైట్గా ఉంటుందండి. దుపట్టా ఇలా వచ్చేస్తుంది. Total weaving dupatta. Dupatta length కూడా ఎక్కువ ఉంటుందండి. 1300 ఓన్లీ. నెక్స్ట్ అండి, ఇలా వచ్చేస్తుంది. సైజెస్ ఇది M to 3XL వరకు ఉన్నాయండి. ఇలా వచ్చేస్తుంది. 1300 రూపీస్ అండి. నెక్స్ట్ అండి, ఇక్కడ నుంచి ఇంకా ప్రీమియం అండి. వర్క్ చూడండి ఎంత హెవీగా ఉందో. హెవీ రోమన్ సిల్క్లో వస్తుంది, చాలా బాగుంటుందండి. ప్యాంటు కూడా ఇలా వచ్చేస్తుందండి. ఇక్కడ నుంచి అండి ఇంకా హెవీగా వచ్చేసింది చూడండి. వర్క్ వచ్చేసి హెవీ రోమన్ సిల్క్లో అండి. వర్క్ చూడండి, చాలా సింపుల్గా సూపర్గా ఉందండి. అసలు అయితే చాలా బాగుంది. దుప్పటా అయితే దీనికి చాలా అంటే చాలా హైలైట్ అండి. ఇలా వచ్చేస్తుంది లుక్ చూడండి. బనారసి స్టైల్లో అంతా ప్లెయిన్గా ఉంటుంది, బట్ ఇక్కడ బనారసి స్టైల్లో కూడా విత్ కలర్స్లోనే ఫ్లవర్స్ ఇచ్చేసారు చూడండి. టోటల్ అంతా వీవింగ్ అండి. ఇలా వచ్చేస్తుంది లుక్ వచ్చేస్తుంది. దుప్పటా చూడండి, దుప్పటా అయితే చాలా హెవీగా వచ్చేసింది. టోటల్ అంతా ఫ్లోరల్లో కూడా కలర్స్ కూడా వచ్చేసాయి. లుక్ అయితే ఇలా వస్తుందండి. వీటికి మాత్రం లైనింగ్ ఇక్కడ వరకు వచ్చేసిందండి. కాటన్ లైనింగ్ ఇలా వచ్చేస్తుంది. సైజెస్ కూడా M to 3XL వరకు ఉన్నాయండి. M to 3XL వరకు ఉన్నాయండి. Price only 1350 rupees. ఇందులోనే కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. ఇలా వస్తుంది. M to 3XL అండి. వీటన్నిటి కూడా ప్యాంటు కూడా ఇలా ఉందండి. మోస్ట్లీ ఈ ప్యాంట్స్కి మాత్రం మోస్ట్లీ ప్యాంట్కి సైడ్ పాకెట్స్ ఉంటాయండి. ఇలా సైడ్ పాకెట్ కూడా వచ్చేస్తుంది. ప్రీమియం క్వాలిటీ అండి ఇవన్నీ కూడా.
ఇలా వచ్చేస్తుంది. M to 3XL అండి. దుప్పటా అయితే హైలైట్ అండి. ఇవి ఫాస్ట్గా అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతాయి, సో తొందరగా గ్రాప్ చేసుకోండి. M to 3XL అండి. Price only 1350. ఇంకొక రేర్ కలర్ అండి. దుప్పట్టా అయితే దీనికి చాలా హైలైట్గా ఉంది. ఎంత సూపర్గా ఉందో చూడండి. ఇలా వస్తుంది. హ్యాండ్ కూడా చూడండి, హ్యాండ్స్ కూడా ఇలా ఫుల్ టోటల్గా వర్క్ వచ్చేస్తుంది. టోటల్ థ్రెడ్ వర్క్ అండి. M to 3XL వరకు ఉన్నాయండి ఇవి కూడా. ఇలా వస్తుంది. బార్డర్ వచ్చేసి దుప్పటాకు బార్డర్ అంతా బనారసి స్టైల్లో ఇచ్చేసారండి. ప్రైస్ ఓన్లీ 1350 రూపీస్ అండి. M to 3XL అండి. దుప్పటా కూడా ఇలా బనారసి స్టైల్లో ఇక్కడ ఇచ్చేసారు వీవింగ్ టైప్. నెక్స్ట్ అండి, ఇది వచ్చేసి నైరా కట్లో వచ్చేస్తుందండి. ఇందులో మాత్రం S to XXL వరకు ఉన్నాయండి. ఓన్లీ ఇది మాత్రమే. దుప్పట్టా దీనికి చాలా హైలైట్ అండి. S to XXL వరకు ఉన్నాయండి. ప్రైస్ ఓన్లీ 1350 రూపీస్ అండి. ఇలా వచ్చేస్తుంది లుక్ వచ్చేసి ఓన్లీ 1350 అండి. ఇదంతా కూడా యోగ్లో అంతా కూడా పల్ వర్క్స్ వచ్చాయండి. 1350 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్గా ఉంటుంది. నెక్స్ట్ అండి, అనదర్ రేర్ కలర్ ఇలా వచ్చేస్తుంది. ఇది కూడా అంతే, 1350 రూపీస్ అండి. M to 3XL. Next అండి, ఇది చాలా హైలైట్ పీస్ అండి. ఎంత హెవీగా ఉందో చూడండి. వర్క్ అయితే కింద చాలా హెవీగా వచ్చేసింది. అలాగే హ్యాండ్స్ కూడా వచ్చేస్తుందండి. దుప్పట్టాకు కూడా అదే సేమ్ వర్క్ అండి. కట్ వర్క్తో వచ్చేసి అన్ని సైడ్స్లో ఈ వర్క్ వచ్చేసిందండి. టోటల్ అన్ని సైడ్లోనే వచ్చేసింది. M to 3XL వరకు ఉన్నాయండి ఇవి కూడా. ఇలా వచ్చేస్తుంది. Price only 1350 rupees. Next colour అండి. ఇందులో అయితే సైజెస్ లేవు. XL, XXL, 3XL మాత్రమే ఉన్నాయండి, అయిపోయాయి. ఈ కలర్ కూడా ఎంత సూపర్గా ఉంది చూడండి. హ్యాండ్స్కి అన్నిటికీ డిజైన్ వచ్చేస్తుంది. ప్రీమియం క్వాలిటీ హెవీ రోమన్ సిల్క్లో వచ్చేస్తుందండి. ఇలా వచ్చేస్తుంది లుక్ వచ్చేసి. Price only 1350 rupees. Next అండి, అనదర్ మోడల్. ఇందులో XL, XXL, 3XL మాత్రమే ఉన్నాయండి. రిమైనింగ్ ఏ సైజెస్లోనూ లేవు. 1350. నెక్స్ట్ అండి, ఇది ఇంకా రేర్ కలర్. వర్క్ చూడండి ఎంత హైలైట్గా ఉందో. ఇలా వచ్చేస్తుంది. ప్రైస్ ఓన్లీ 1350 రూపీస్ అండి. M to 3XL వరకు ఉన్నాయి. నెక్స్ట్ అండి, ఇక్కడ నుంచి మీకు అనార్కలి అండి. అనార్కలిలో యోక్ పార్ట్ చూడండి ఎంత హెవీగా ఉందో. ఇలా వచ్చేస్తుంది.
చాలా సూపర్గా ఉందండి. ఇలా వస్తుంది. ఫ్లేర్ కూడా పెద్దగా ఉంటుందండి. దుపట్టా ఇలా వచ్చేస్తుంది. మీకు ఎక్కడ కూడా ఈ ప్రైస్కి అయితే దొరకవండి, మనది లో ప్రైస్లో ఉంటుంది. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లోని, హెవీ రోమన్ సిల్క్లోన 3 పీస్ సెట్ ఏనండి. ఇది కూడా ఇలా వచ్చేస్తుంది. ఇది M to XXL వరకు ఉన్నాయండి. ప్రైస్ ఓన్లీ 1350 రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్గా ఉంటుంది. నెక్స్ట్ అండి అనదర్ కలర్, ఇది కూడా అంతే అండి. M to XXL వరకు ఉన్నాయండి. వర్క్ అయితే అద్దరిపోయిందండి. ఇదంతా కూడా ప్రింట్ కాదు, టోటల్ హెవీగా వర్క్ వచ్చేస్తుంది. ఇలా వస్తుంది. Price only 1350 rupees. Next అండి, ఇందులో వచ్చేసి M to XL వరకు మాత్రమే ఉన్నాయండి. XXL అయితే లేదు. ఇలా వచ్చేస్తుంది. ప్రైస్ ఓన్లీ 1350 రూపీస్ అండి. ఫ్లేర్ కూడా బాగా పెద్దగా ఉంటుందండి. నెక్స్ట్ అండి, ఇందులోనే అనదర్ బ్యూటిఫుల్ మోడల్. అన్నిటికీ ఫ్లోరల్ దుపట్టా వచ్చేస్తుందండి. అండి నెక్స్ట్ మోడల్ ఇలా వచ్చేస్తుంది. Price only 1350 rupees. M to XXL వరకు ఉన్నాయండి మోస్ట్లీ. ఇవైతే ఫాస్ట్గా అయిపోతాయండి, సో ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ అండి, ఈ కలర్ చూడండి ఎంత సూపర్గా ఉందో. వర్క్ కూడా అంతే సూపర్గా ఉంది. ఇలా వచ్చేస్తుంది. దీనికి బనారసీ స్టైల్ దుపట్టా ఇచ్చేసారు. దుపట్టా చూసారా, దుపట్టా అయితే టోటల్ వీవింగ్ దుపట్టా ఇలా వచ్చేసింది. ఎంత హైలైట్గా ఉందో చూడండి పీస్ వచ్చేసి. ప్రైస్ ఓన్లీ 1350 రూపీస్ అండి. బట్ ఇందులో అన్ని సైజెస్ లేవు, M to 3XL వరకు మాత్రమే ఉన్నాయండి. టోటల్ అంతా వీవింగ్ వచ్చేస్తుంది చూడండి. దుపట్టా హైలైట్ అండి. ఇలా వచ్చేస్తుంది. మీకు ఎక్కడ ఈ ప్రైస్కి అయితే దొరకదండి. XXL లేదు, M to XL వరకు మాత్రమే ఉందండి. నెక్స్ట్ అండి, ఇది కూడా రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లోనేనండి. అనార్కలి ఇలా వచ్చేస్తుంది. 1350 రూపీస్ అండి. దీనికైతే బార్డర్ కూడా ఇచ్చేసారు చూడండి, కింద దామన్ పాటలో బార్డర్ కూడా ఇచ్చేసారు హైలైట్గా. దీనికి బనారసీ స్టైల్ దుపట్టా ఇచ్చేసారు, వీవింగ్ దుపట్టా. ML XL మాత్రమే ఉన్నాయండి, XXL size అయితే లేదు. నెక్స్ట్ అండి, ఇది కూడా అంతే అండి ప్రైస్. ఇది కూడా అంతే, ML XL మాత్రమే ఉన్నాయండి. ఇలా వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇలా వస్తుంది. హెవీ రోమన్ సిల్క్లోనే ఉంటుందండి. Price only 1350 rupees. Okay madam, next వచ్చేసి లాంగ్ frocks అండి. ఇందులో పల్ వర్క్లోనే లాస్ట్ టైం ఒక్క మోడలే చూపించా. ఇప్పుడు 3 కలర్స్ రెడీగా ఉన్నాయండి. అన్నీ కూడా రేర్ కలర్స్ విత్ దుపటాస్తో వస్తుంది. అంతా కూడా హెవీగా పల్ వర్క్స్తో వస్తాయండి. ఒక మోడల్ చూసేస్తాను ఫస్ట్, చూపిద్దాం. అన్నీ కూడా M to 3XL వరకు ఉన్నాయండి. ఫ్లేర్ అయితే 16 మీటర్స్ ఫ్లేర్ ఉంటుందండి. ఫోటోషూట్స్కి దానికైతే అద్దరిపోతుందండి. ఇలా వచ్చేసిన ఫ్లేర్ చూసారా ఎంత పెద్దగా వచ్చేసిందో.
ఇలా వచ్చేస్తుంది. పర్ల్స్ కూడా చూడండి, చాలా హెవీగా ఇచ్చేసారు. యోక్ పాట్ అంతా ఇలా హెవీగా పర్ల్స్ ఉంటాయండి. సైజెస్ వచ్చేసి S to 3XL వరకు ఉన్నాయండి. ఈ మోడల్ వరకు S to 3XL వరకు ఉన్నాయండి. నెక్స్ట్ అండి, ఇందులోన దుప్పటా వచ్చేసి దీన్ని ఇలా పేరప్ చేశారండి కాంట్రాస్ట్లో. ఎంత హైలైట్గా ఉందో దుప్పటా అయితే చాలా హైలైట్గా ఉందండి. ప్రైస్ అయితే బిలీవ్ చేయరండి, ప్రైస్ ఓన్లీ 1500 రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్గా ఉంటుంది. ఈ దుప్పట్టా కొనాలన్నా కూడా మ్యాక్సిమం మీకు 1000 రూపీస్ పైన ఉంటుందండి. ఇంత ఫ్లేర్తో విత్ ఫుల్ లైనింగ్ ఉంటుందండి. ఇలా వచ్చేస్తుంది. ప్రైస్ ఓన్లీ 1500 రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్గా ఉంటుంది. 90 రూపీస్ వరకు ఉంటుందండి, ఎందుకంటే ఇది హెవీగా వెయిట్ ఉంటుంది కాబట్టి. ప్యూర్ జార్జెట్ అండి. ఇందులోనే అనదర్ కలర్ అండి, ఆరెంజ్ కలర్. ఆరెంజ్ ఎప్పటికీ ట్రెండింగేనండి. దీనికి కూడా హెవీగా వచ్చేస్తుంది ఫ్లేర్ వచ్చేసి. ఫ్లేర్ అన్నిటికి కూడా 16 మీటర్స్ ఇచ్చేసామండి. ఇలా వస్తుంది. హెవీగా పల్స్ వచ్చేసాయి చూడండి వీటికి కూడా. దీనికి వచ్చేసి దుపట్టా చాలా హైలైట్గా ఉందండి. ఇందులో మాత్రం సైజెస్ M to 3XL వరకు ఉన్నాయండి. ఇలా వచ్చేసి దుపట్టా చూసారా, దుపట్టా ఎంత హైలైట్గా ఉందో ఇలా వస్తుందండి. దుపట్టాకి 4 సైడ్స్ బార్డర్తో హైలైట్ చేశారండి. అంతా కూడా చాలా సూపర్గా ఉందండి. ఇలా వచ్చేస్తుంది. M to 3XL వరకు ఉన్నాయండి. ప్రైస్ ఓన్లీ 1500 రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి another beautiful colour, light cream colour అండి. ఇది కూడా అంతే, ఎంత హైలైట్గా ఉందో చూడండి. ఇలా వచ్చేస్తుంది. అన్నీ కూడా విత్ ఫుల్ లైనింగ్తోనే ఉంటుందండి. లైనింగ్ ఇలా వచ్చేస్తుంది, ఇలా వచ్చేస్తుంది. ఫ్లేర్ ఇది కూడా అంతే అండి, 60 మీటర్స్ ఫ్లేర్ ఉంటుందండి. దీనికి దుపట్టా వచ్చేసి దుపట్టా ఇలా వచ్చేస్తుంది, మెరూన్ కలర్ అండి. ఎంత హైలైట్గా ఉందో చూడండి. దుపట్టా కూడా చాలా హైలైట్గా ఉంది. ఇది కూడా అంతే అండి, M to 3XL వరకు ఉన్నాయండి సైజెస్. ప్రైస్ ఓన్లీ 1500 రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం 90 రూపీస్ ఉంటుందండి. దగ్గర ఉన్న వాళ్ళైతే మస్ట్గా షాప్ విజిట్ చేయండి.